ఈ రివ్యూస్ అన్ని పట్టించుకోకండి, మూవీ మటుకు ఎక్సలెంట్, వచ్చి చూడండి అంతే.
అయిపోయింది.
జోకర్ లుక్ ఉన్నదంటే Prabhas Rajasaab బాగుంది.
Okay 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 okay
హీరోయిన్లు బాగురు, అంతకంటే సినిమా హీరోయిన్ల సామాన్లు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. డైరెక్టర్ నీ దండం పెడతా, Prabhas అంటే జర చూడండి అయ్యా, Prabhas అంటే కృష్ణుడయ్యా, ముగ్గురిని కాదయ్యా ముప్పై మందిని పెట్టాలయ్యా, ముప్పై మందిని పెట్టాలా. డబ్బులు డబ్బులు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఉన్నారు, చూసే వాళ్ళం మేము ఉన్నాం. నీకేందయ్యా, డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్లు ఉన్నారు, సినిమా చూస్తే ఫ్యాన్స్ ఉన్నాం. పెట్టండి మీరు, మేము చూస్తాం, ఫుల్ హ్యాపీ.
అంటే ట్రైలర్లో చూపించినట్టుగా అయితే లేదు, ఒక షాట్ అయితే మిస్ అయింది. అదైతే మిస్ అయ్యి ఆ, వచ్చామండి బయటికి. మేబీ అది అది కూడా ఆ షాట్ కూడా ఉండుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉండేది మూవీ. ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఫుల్ పండగే, హిట్ హిట్ అని చెప్పొచ్చు. నా నా ప్రకారం అయితే నేను హిట్ అనే చెప్తాను. వర్త్ వాచింగ్ అండి.
పార్ట్ టూ స్కోప్ ఉందా నిజంగానే?
ఆ?
పార్ట్ టూ స్కోప్ ఉందా నిజంగానే?
ఏమో ఆ దీంట్లో అయితే కనిపించలేదు. బట్ ఏంటంటే అక్కడ ఇచ్చిన ఒక కాన్సెప్ట్, హిప్నోటైజింగ్ కాన్సెప్ట్తో అయితే ఆ, ముందుకెళ్తుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. మేబీ అక్కడ చూడొచ్చేమో సెకండ్ పార్ట్లో ఆయన వింటే అది ఆ ఒక ట్రైలర్లో చూపించిన ఆ లుక్ ఏదైతే ఉందో అది మేబీ పార్ట్ టూలో ఉంటుందేమో. అది కూడా ఈ పార్ట్లోనే ఇచ్చేసి ఉంటే చాలా బాగుండే అనిపించింది.
సినిమాలు కండి చూడక ముందుకు ఎక్కడెక్కడ ఫోన్లు చూసుకుంటూ క్లియర్ గా సినిమా చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ సినిమా అర్థం చేసుకోవాలి first. Thaman music, climax, second half మాత్రం గ్రాఫిక్స్ చాలా బాగుంది. ఆ గ్రాఫిక్స్ అవన్నీ అబ్బా ఏం తీశారు అసలు. అసలు ఇంకో సాంగ్ ఉంటుంది, నాలుగు ముగ్గురు ఏళ్ళ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మాత్రం చాలా బాగుంది. అందులో కాస్ట్యూమ్స్ అయితే ఎవరో కానీ చాలా బాగా తీశారు. అన్ని సాంగ్స్ చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా నాకు లాగ్ అనిపించలేదు. Prabhas గారు చూస్తున్న మాత్రం చాలా నవ్వుకున్నాను. ఈ విధంగా కామెడీ పర్పస్ కూడా ఉంటుందో అనుకోలేదు. ఈ ఈ సినిమాలో మాత్రం Prabhas గారు నవరసాలు చూపించారు. All all acting twenty four types movies లో ఉన్న యాక్టింగ్ మొత్తం ఈ సినిమాలో కనిపిస్తుంది మీకు. పార్ట్ టూ కంపల్సరీ ఉంటది, కానీ పార్ట్ టూ అనేది ఆయన ఆల్రెడీ చనిపోతారు. పార్ట్ టూ అంత లేకపోయినా పర్లేదు, కానీ చాలా బాగుంది మూవీ. పార్ట్ టూ ఉండకపోవచ్చు నాకు తెలిసి. చాలా బాగుంది మూవీ.
ఆ స్టోరీ కొంచెం ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది. సినిమాలో Prabhas యాక్టింగ్, మ్యూజిక్ ఆ రెండు. డైరెక్షన్ పర్లేదు అన్న, బాగానే ఉంది. మారుతి మారుతి నుండి నేను కా- కొంచెం కామెడీ ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎస్టాబ్లిష్ అయితే అయింది. త్రీ అవర్స్ లాగ్ అయితే అనిపించలేదు. లేదన్న, బాగానే ఉంది. ముగ్గురితో ఈక్వల్ గానే ఉంది, ఈక్వల్ గానే ఉంది. జోకర్ గెటప్ అనేది నెక్స్ట్ పార్టీకి ఇంట్రడక్షన్ అన్న, అది అంతే. అది ఆయన ఇంటర్వ్యూలోనే చెప్పాడు, ముందు నేను చెప్పక్కర్లేదు. క్రొకడైల్ ఫీట్ కానీ విఎఫ్ఎక్స్ కానీ అన్ని బాగానే ఉన్నాయి. క్రొకడైల్ ఫైట్స్, విఎఫ్ఎక్స్, హారర్ అంతేం లేదన్న, అందరూ చూడొచ్చు, అంతేం లేదు. అది ఒక సైఫై లాంటిది అంతే, హిప్నటైజింగ్. ఆ వరల్డ్ ఆ డ్రామాలోకి వెళ్ళిపోతాం మనం. సినిమా అయితే బాగుంది.
చేసి టూ ఓ క్లాక్ బుక్ చేస్తే అసలు ఆ అసలు ఇంకా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా.
స్టోరీ బాగాలేదు అంటున్నారా, డైరెక్షన్ బాగాలేదా?
లెంత్ చాలా ఉంది సినిమాకి. ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది, చాలా పెట్టి వచ్చింది. అదే Rajasaab అదే కొత్త Prabhas కొత్త లుక్ లో వస్తారు. లుక్ అయితే సూపర్ ఉంది బ్రో, లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ సినిమా అయితే అంత బాగాలేదు.
ట్రైలర్ చూపించిన ఓల్డ్ క్యారెక్టర్ ఉందా అండి సినిమాలో?
వేస్ట్ లేదండి, అది లేదు. స్పాయిలర్ చేస్తే బాగుండదు. అది చూస్తే okay, one time one one time watchable అంతే.
crocodile ఆ క్రొకడైల్ ఎలా ఫైట్ ఎలా అనిపించింది?
లేదన్న గ్రాఫిక్స్ లేదు.
అంత గ్రాఫిక్స్ సో ట్రైలర్ లో చూపించిన అసలు మూవీలో లేవు అంటున్నారు.
అవును, కొంచెం లేదు, అది తీసేసిన.
అంటే ఆ ఫైట్ కానీ
అవును, అది Prabhas అసలు యాక్చువల్లీ ఓల్డ్ ఓల్డ్ గెటప్ ఉంది కదా, అది అది మొత్తం కట్ చేసేసిన. అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో, కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు అంత లెంత్ అవసరమే లేకుండే త్రీ అవర్స్.
పార్ట్ టూకి అసలు స్కోప్ ఉందా?
లేదన్నా, నేనైతే నాకు నచ్చలే. మళ్ళీ చూడాలి ఆడియన్స్కి ఏమంటుంది అది.
ఆ మైండ్ డైవర్షన్ ఫుల్ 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 ముగ్గురు అమ్మాయిలు.
సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది?
Second half second half full full interest. రెండు సార్లు మూడు సార్లు చూడొచ్చు.
హైలైట్స్ ఏమనిపించింది మీకు సినిమాలో?
హైలైట్స్ ఆ ముసల్ని కొట్టడం అయితే అది వేరే లెవెల్. ఏ ఇంటికి పోగానే అదే పని, అదే పని. ముసల్ని కొట్టాలి, ఇంటికి పోయి ముసలి కొట్టాలి అంతే. ముసలి సూపర్ సూపర్ ఉంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంత ఎలా అనిపించింది మరి?
బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ సాంగ్ కామెడీ కామెడీ మాత్రం సూపర్.
డైరెక్షన్ ఎలా ఉంది?
అసలు ఎక్స్పెక్ట్ ఆ కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేము. ఆ ముగ్గురు అమ్మాయిలతోనే ఆ love romance oh super super super
Prabhas అన్న కామెడీ ఎలా అనిపించింది మరి?
సూపర్ అనిపించింది.
తొడలో మెడలో సామాన్లు
మా ఊరిని మా మా మా
వెనకావిడ సామాన్లు మాత్రం అబ్బా Prabhas వచ్చేసాడు, Prabhas వచ్చేసాడు ఒంట్లోకి
మా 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 ఆగ మా Prabhas సామాన్లు పడుకున్నాడు బ్రో, మామూలు లేదు.
పడిపోయాను బాగా.
అది మా మా Prabhas పెళ్లి తోటి పెళ్లి తోటికి సంబంధం లేదు ఈ మూవీ చూసిన తర్వాత.
పది మంది అమ్మాయిలు థియేటర్ నన్ను పట్టేసుకున్నారు బా భయానికి. చూడు భయ, అవును చెప్పుకోనండి బతకనండి అంతే పన్నెండు పాపం. సినిమా చూడకుండా కూడా రివ్యూలు చెప్పుకో, డబ్బు సంపాదించుకోపో. ఆడ పని పాపం.
లోపునే ఫ్యాన్స్ అరుస్తాము, చేయి లోపునే ఫ్యాన్స్ అరుస్తుంటాం. ఓకే, డాన్స్ వరకు పక్కన ఉంది, యాక్టింగ్ మాత్రం Prabhas అన్న హ్యాపీ బాగా చేసిండు. కానీ ఆయన వినియోగించుకోలేకపోయాడు. కలికి సలహారి సినిమా వచ్చిన తర్వాత మారుతి గారు ఎలా సినిమా తీసి చూపించాలి అభిమానులకు, ఫ్యాన్స్ కి ఎలా సినిమా తీయాలి, కానీ అలా సినిమా కావాలి, కానీ అలా సినిమా లేదు. ఇది భయ యాక్షన్ సీన్స్ మాత్రం హైలైట్ భయ. రామ్ గారు ఫైట్ మాత్రం బాగా చూపించిండ్రు, సినిమా బాగుంది. కానీ Prabhas సాయి సినిమా లేదని నేను అంటున్నాను. Prabhas అని కలికి చూస్తే మనకి ఎలాగుంటది? అందుకే Prabhas గారు ఇంకా మీరు ఈ తెలుగు డైరెక్టర్ మర్చిపోండి, మీరు అటుకాసి వెళ్ళండి, మన ఇంటర్నేషనల్ సినిమా తీసుకోండి, అందరూ చూస్తాం, మేము అనుకున్నాం మేము ఒక్కసారి ఈ పక్క రమ్మని. కానీ రాజమౌళి గారు దండం పెట్టుకోవాలి, పుట్టింది ఈ ఊర్లో, ఆయన సినిమా తీసి పంపిస్తారు అత్తగారి ఇంటికి. ఆడపిల్లకి మగాడికి రెండు పేర్లు ఉంటాయి భయ్య, ఒకటి పుట్టినిల్లు, రెండు అత్తగారి ఇల్లు. పుట్టింది Prabhas గారు ఎక్కడైతే రాజమౌళి గారు ఏ హీరో సినిమా తీసిన అత్తగారి ఇంటి దగ్గర కూర్చోబెడతారు, తీసుకెళ్ళి అక్కడ హిందీలో. అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ స్థాయి సినిమాలే కావాలనుకుంటున్నారు Prabhas గారు. తెలుగులో సినిమాలు తీయని ఆలోచించట్లేదు. అలాగే ఇంక ఈ సినిమాలు మీరు తీయొద్దు, మీరు ఆ స్థాయిలో సినిమా తీయండి భయ్యా, మేము చూస్తాము. అలాగే నెక్స్ట్ మహేష్ బాబు గారితో రాజమౌళి సినిమా తీస్తున్నాడు. ఇంకా మహేష్ అని బాబు తెలుగులో కూడా సినిమా తీయని, ఇంకా ఈ తెలుగు డైరెక్టర్ కనబడ్డ మహేష్ బాబు కూడా, ఎందుకంటే మళ్ళీ హిందీ డైరెక్టర్లోకి వెళ్ళిపోతారు, కేజీఎఫ్ డైరెక్టర్కి ఎలా డైరెక్టర్ సినిమా తీస్తాడు. కానీ కానీ ఒకటేంటంటే మారుతి గారికి ఇంటి అడ్రస్ ఇచ్చిండు, సినిమా ఏమైనా బాగోకపోతే రమ్మని. సినిమా నిజంగా బాగోలేదు భయ్యా, మేము అనుకున్నాం నిజంగా సినిమా బాగోకపోతే నువ్వు డేట్ ఇంటి అడ్రస్ ఇవ్వ కదా, బాగుంది కాబట్టి ఇంటి అడ్రస్ ఇచ్చావు మేము అనుకున్నాం. కానీ ఈ సినిమా అప్పుడు అనుకున్న ఆడియో ఫంక్షన్లో నువ్వు ఎంత నమ్మకం మీద చెప్పావంటే ఈ సినిమాలో జనాలను రప్పించుకోవడానికి మాత్రమే చెప్పావు, సినిమాలో ఏమీ లేదు అంతే. సినిమాలో అయితే ఏమీ లేదు భయ్యా. Prabhas అన్న ఆరు అడుగులు కట్అవుట్ మాత్రం ఉందన్న, వేరేది ఏమీ లేదు. సినిమా Prabhas కోసమే చూడాలి. హీరోయిన్ కూడా ఏం హీరోయిన్ పెట్టాడన్న అసలు Prabhas అని సూట్ అవ్వలేదన్న హీరోయిన్ కూడా, అంటే రెమ్యునేషన్ తక్కువ చేసుకుందని పెట్టిందో ఏమో తెలియదు కానీ Prabhas అన్నకి పర్ఫెక్ట్ గా కావాలి వదిన అనుష్కని పెట్టండి భయ్యా, ఈ సినిమాలో బాగుంటది. ఎన్నిసార్లు పెట్టినా చూస్తాం అనుష్కని. అదే అలాంటి సినిమా హీరోయిన్ పెట్టండి భయ్య, ఏ హీరోయిన్ పెట్టారు భయ్య అసలు సినిమాలో? Prabhas అని కట్అవుట్ ఏంటి, పక్కన నిలబడిన అమ్మాయిలు ఇదేంటి చెప్పండి అసలు ఏం బాగున్నారు హీరోయిన్ కూడా. Prabhas అనికి యాక్టింగ్ పిచ్చెక్కించాడు భయ్య Prabhas, తెలుసు కదా.
నిజంగా ఇక అమ్మాయిలు అయితే చింపేస్తారు, మారుతిని గుడి కడతారు. ఇక Prabhas అన్న చూడు, ఇక పాడే కడతారా? ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు, ఏం మాట్లాడుతున్నావు బ్రో? మనోడు మన పార్టీ కాదు, ఈయన వేరే పార్టీ. గుద్దాలో సినిమా. ఏ గుడి కడతారు మారుతి చెప్పారు కదా బ్రో, మారుతి సాబ్, రాజా సాబ్, మారుతి సాబ్, super blockbuster industry hit. Prabhas అన్న ఇంటికి వెళ్తాం, బొకే ఇచ్చి అన్న సూపర్ హిట్ కొట్టామని అని చెప్తాం. ఇది గొడవ ఏం లేదు. మా వాడు ఒకవేళ ఫ్లాప్ అయింది అనుకో, ఒక ఫ్లాప్ అయిన సినిమాని ఐదు వందల కోట్లు కొడతాయి. ఏ దమ్మున్న సినిమా కొడతా చూద్దాం. సరే ఫ్లాప్ అంటారు కదా అందరూ, ఐదు వందల కోట్లు కొడుతుంది, కొట్టమని చెప్పు. ఎవరు బడ్జెట్ ఏడు వందలు అయినది బ్రో, కాలేదు. హీరోయిన్ బాగున్నాయి.
రైట్ హ్యాండ్ కి Prabhas ఇచ్చాడు, లెఫ్ట్ హ్యాండ్ కి మూడు వందల కోట్లు ఇచ్చాడు విశ్వప్రసాద్ గారు. దాన్ని ఏం చేశాడంటాడు, రెండు నాకించాడు. ఎందుకంటే ఒక Prabhas ని వింటేజ్ లుక్ లో తీసుకురావడం, ఆయన యాక్టింగ్ ని సేమ్ డార్లింగ్ లో ఏ లుక్ ఏ యాటిట్యూడ్ ఉంటుందో ఈ సినిమాలో కూడా అదే యాటిట్యూడ్ అదే లుక్ ఉంటుందన్న. కానీ ఎంజాయ్ చేస్తాం, ఆయన యాక్టింగ్ వరకు ఎంజాయ్ చేస్తాం. అలాగే ఫస్ట్ హాఫ్ లో కామెడీ సీన్స్ ఉంటాయి, కామెడీ బాగుంటది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేటికి ఏంటంటే సాగ తీసేసి స్టోరీ ఎటెటో పోతుంటది. సెకండ్ హాఫ్ అంతా బోరేనన్న. మళ్ళీ క్లైమాక్స్ ఓకే, రెండు నిమిషాలు మాత్రం ఓకే, మనం చూడేసగ్గా ఒక విజువల్ వేసే విధంగా ఉంది. సో నాచే నాచే సాంగ్ వచ్చినప్పుడు థియేటర్లు అందరూ సైలెంట్ గా చూసారు, అంటే మీరు అర్థం చేసుకోండి. సో ఒక Prabhas అభిమానిగా నాకు చాలా ఏడుపు వస్తుంది, చాలా అంటే చాలా బాధ వేస్తుంది, ఇలా తీసేటంటారా అనిపించి. మరి ఏ ధైర్యంతో ఇంటి అడ్రస్ ఇచ్చాడో తెలియదు కానీ మారుతి గారు మళ్ళీ ఆ ఏఎంబీలో చూసిన మాస్ ఫ్యాన్స్ ఉంటే వెళ్ళి కొడతారన్న, నిజంగా చెప్తున్నాను.
ఆది పురుషు చూసినప్పుడు ఓం రావుత్ నేల లాగించి కొడతానన్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళి కొట్టాలి. ఇప్పుడు నిజంగా చెప్తున్నా, ఒక అభిమానిగా ఎంత బాధ వేస్తుందో. ఆయన లుక్ లో చూపించాడు సినిమాని ఏ విధంగా ఉంటుందో. మారుతి గారు ఆర్ఆర్ కామెడీ అంటే బాగా పండిస్తారు. సరే పోనీ ఓ ఇవి రికార్డులు బ్లాక్ బస్టర్ అవ్వకపోయినా మనం చూసినంత విధంగా బోరు కొట్టదు అనిపించింది. కానీ నిజంగా చెప్తున్నాను, తగలేడు అన్న సినిమాని యావరేజ్ అంత. కేవలం ఆయన లుక్స్, ఆయన యాటిట్యూడ్, యాక్టింగ్, రొమా ఆ ముగ్గురు హీరోలు పెట్టాడు. ముగ్గురు హీరోలు కథకు సంబంధం లేదు. కాకపోతే ఓకే Prabhas గారిని రొమాంటిక్ గా చూపించాలి, రొమాంటిక్ గా చెయ్యాలి అన్న దృష్టిలో తీసుకుంటే ఫస్ట్ హాఫ్ వర్తే, కానీ సెకండ్ హాఫ్ మాత్రం నాట్ వర్త్ అన్న. మళ్ళీ టికెట్ నాలుగు వందల యాభై ఓన్లీ Prabhas కోసం అయితే ఒకసారి వెళ్ళి చూడొచ్చు అన్న సినిమా. పబ్లిక్ కే చెప్తున్నాను, Prabhas కోసం అయితే యావరేజ్ అనమాట. సో ఓవరాల్ గా నా వరకు చూసుకుంటే సినిమా యావరేజ్ అన్న, అంతేనా. Thank you. ముసలి ఫైట్ అన్న, అది అది చెప్తున్నాను చూడన్నా, మనకే బాల సినిమాలు ఎటువంటి చూస్తాం, ఇప్పుడు Prabhas సినిమాలు చూసాం అంతే. ఒకటే మాట అంతే. Thank you. ఏదైనా హీరోయిన్లు ముగ్గురు పెట్టారు కదా, ముగ్గురిని పెట్టినప్పుడు ఏంటంటే Prabhas గారి కోసం పెట్టారు కేవలం. ఆయన రొమాంటిక్ గా చూపించాలో, కామెడీ టైమింగ్ తో చూపించాలన్నాడు. కానీ సినిమా వరకు అయితే స్టోరీ మైనస్ అన్న, story minus, proper education screenplay లేదు. అంటే ఏదో Prabhas ఉన్నాడు, ఆయన యాటిట్యూడ్, ఆయన ఆయన నమ్ముకుని తీసేస్తే సినిమా హిట్ ఆడద్దు అనుకున్నాడు. అలాగే ఆదిపురుష్ అయింది. ఇప్పుడు కూడా ఈ సినిమా ఆదిపురుష్ కొంచెం బెటర్ అంతే. ఆయన
ఇంకా Prabhas కి అయితే ఒక మంచి టాస్క్ అనుకున్నా అని చెప్పేసి నేను అనుకున్నా, కానీ టాస్క్ మించి ఇచ్చిండు అన్న పర్ఫార్మెన్స్ వేరే లెవెల్ అనిపించింది నాకైతే. ఇట్లాంటి డైరెక్షన్ తోని మారుతి గారికి అయితే నిజంగా చిన్న చిన్న హీరోలనే హ్యాండ్ ఓవర్ చేసిండు, కానీ ఫస్ట్ టైం ఇట్లాంటి హీరోని చేయాలంటే ఏదో గట్స్ ఉండాలనుకున్నా అని నిజంగా ప్రూవ్ చేసుకున్నా మారుతి గారు అయితే. స్క్రీన్ మొత్తం Prabhas గారిని చూడాలంటే ఓ దేవుని దర్శనం కావాలంటే Rajasaab కి రావాలి. సాబ్లకే సాబ్ Rajasaab అన్నట్టు నిజంగా వేరే లెవెల్ అనిపించింది. ఇంకా హీరోని నిధి అగర్వాల్ అయితే నిజంగా ఒక కనుల పండుగ, ఒక అందాల తార, ఒక స్క్రీన్ ప్రజెన్స్ మీద ఎట్లుంటుందో అట్లా అనిపించింది. ఇంకా సంజయ్ దత్ గారి పర్ఫార్మెన్స్ అని అయినా సరే, మన మెయిన్ గా తమన్ గారి మ్యూజిక్ అయితే ఇంకా వేరే లెవెల్ అనిపించింది. ఓవరాల్ గా సినిమా మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్. ఇంతకు ముందు కూడా హర్రర్ సినిమా చేయాలనుకుంటే మనం దయ్యాల గురించి దాని గురించి ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ ఎంత పెద్ద దయ్యం ఉన్నా ఎంత పెద్ద దయ్యం ఉన్నా సరే ఒక్కసారి Prabhas గారు స్క్రీన్ లో కనిపిస్తే అసలుకి మాకు వేరే లెవెల్ అనిపించింది. నిజంగా ఇట్లాంటి సినిమా సంక్రాంతి రానికి ఇంకో నాలుగైదు రోజులు ఉంది, కానీ నాకు ఈ రోజే సంక్రాంతి సంక్రాంతి పండుగలా అనిపించింది అన్న.
నాకు తెలుసు కానీ అది కూడా నాకు ఫీల్ అయ్యి బాగానే అనిపించింది సాంగ్ సాంగ్ బాగానే. కానీ హీరోలు ముగ్గురు హీరోలు పెట్టినావు, ఎందుకు పెట్టినావు? పైసలు బొక్క. ఆ ఎందుకు వచ్చినావు, ఎందుకు పోయాడు? ఇక్కడ కామెడీ అదే ఎక్కడ అది చేయాలి ఇది అసలు నాకైతే ఫస్ట్ టైం నచ్చలే బ్రదర్, నిజంగా చెప్తున్నా. అదే విధంగా వైట్ షాట్లు చూసుకోండి, మొత్తం డూప్ Prabhas లాగా అనిపించింది. వైట్ షాట్లు క్లోజ్ లో మాత్రం Prabhas అన్న యాక్టింగ్ సూపర్. ఇక చెప్తా చూడు, అది ఫైట్ ఫైట్ లో అయితే సూపర్ ఉన్నది, ఫైట్ సూపర్ అంతా బాగుంది. Prabhas అన్న ఏడా కనిపిస్తే ఆడ జబర్దస్త్ ఉండే, మిగతా అన్ని తగ్గిపోయింది.
వద్దు, నేను దండం దండం పెడతా, నీ కాలు మోగుతా అన్న. మా ప్ర మా Prabhas అన్న నీది ఒక పేరుంది, ఒక పాన్ వరల్డ్ పాన్ ఇండియాలో ఒక పేరుంది. ఆ పేరుని మారుతూ నీకు దండం పెడతా, నువ్వు హ్యాండిల్ చేయవు, దయచేసి దాన్ని స్కిప్ చేయాల్సిందిగా కోరుతున్నా. బాగుంది అంత. Prabhas అన్న ఏడొస్తే ఆడ జబర్దస్త్ ఉంది. ఆయన యాక్టింగ్ కానీ ఆయన ఇది కానీ బాగుంది. కానీ స్టోరీ లైన్ మనకు మారుతి అస్సలు వాడుకోలే. ఆయన ఏంటంటే చిన్న రెగ్యులర్ గా చిన్న సినిమాలు తీస్తాడు కదా, ఆయన ఈ సినిమాని చిన్న సినిమా తీద్దామని ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు. దొరక దొరక డైమండ్ డైమండ్ వదిలే. ఇప్పుడు నాకుంది భయ్యా, నాకు ఒక వంద కోట్లు దొరికితే నాకు నా కాళ్ళు ఆగుతాయి ఆగవు అట్లా అనిపించింది ఆయనకు.
ఒక మాట చెప్పానా, ఈ పన్నెండో తారీఖు శంకర్ వరప్రసాద్ వస్తుంది కదా, ఆ సినిమా కోసం Prabhas ట్రోల్ చేసి నెగటివ్
ఏ అట్లా అట్లే అట్లా అనుకుంటే పోయినసారి గేమ్ చేంజర్ వచ్చింది. గేమ్ చేంజర్ సినిమా బాగలేదు కానీ బాగలేదు బాగలేదండి అప్పుడు మన.
సో ఓవరాల్ గా కొంచెం అబవ్ యావరేజ్ అనిపించింది అన్న. సో ఆయన స్టార్ డమ్ ని వాడుకొని ఏదో హై బడ్జెట్ పెట్టుకుందాం అనుకున్నారు తప్ప ఎక్కడ ఆయన స్టార్ డమ్ ని ప్రాపర్ గా అయితే వాడుకోలేదు. అండ్ ఆ మెయిన్ పాజిటివ్ ఏంటంటే ఆయన కామెడీ టైమింగ్ ఒకటి, అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చే ఒక ఎమోషనల్ సీన్స్ అండ్ సాంగ్ లో వచ్చే ఆయన డాన్స్ తప్ప సినిమాలో చెప్పుకోవడానికి పెద్ద పాజిటివ్స్ ఏం లేవు. అండ్ తమన్ గారి బీజిఎం అయినా లేదంటే విఎఫ్ఎక్స్ వర్క్ అయినా సరే అక్కడక్కడ బాగున్నా సరే కొన్ని సీన్స్ లో చాలా ఆడ్గా అనిపించాయి. సో దానివల్ల డిసప్పాయింట్మెంట్. మెయిన్ పాజిటివ్ అంటే ఆయన కామెడీ టైమింగ్ ఒకటి, సెకండ్ హాఫ్ లో వచ్చి ఒక ఎమోషన్ సీన్ ఉంటుంది, దాని వరకు ప్రాణం పెట్టడం చెప్పుకోవచ్చు. అది కాకుండా పెద్ద చెప్పుకోవడానికి ఏం లేవు, ఎందుకంటే ఆల్రెడీ మనం చూసేసాం కామెడీ టైమింగ్. అండ్ అక్కడక్కడ ఫైట్స్ కూడా ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఫైట్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఏదో ఒక డూపుని పెట్టి లాగేసినట్టు అనిపించింది తప్ప ఎక్కడ ఒక ఫ్రెష్ ఫీల్ అయితే రాలేదు, ఆయన చూస్తున్న ఫీల్ అయితే రాలేదు. అండ్ మెయిన్ డ్రాబ్యాక్ ఒకటి ఏంటంటే వాళ్ళు అన్ని ఈవెంట్స్ లో అన్ని ట్రైలర్ ప్రమోషన్ లో కూడా ఒక ఓల్డేజ్ గెటప్ ఉంటుంది, దాని వరకు మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి సవాల్ వేస్తాయన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చారు. లాస్ట్ కి థియేటర్లో సీన్స్ లేపేశారు, దాని వరకు కంప్లీట్ డిసప్పాయింట్మెంట్ వచ్చింది. అండ్ వాళ్ళు ట్రై చేసిన జోకర్ గెటప్ కూడా సినిమాకి అన్నసరి అది టీజర్ లో పెట్టి అన్నసరి మిస్లీడ్ చేశారు అనిపించింది. అది ట్రైలర్లో ఎక్కడ పెట్టుకుంటే డైరెక్ట్ థియేటర్లో పెట్టుంటే మేబీ వర్కౌట్ అయ్యేదేమో కానీ ట్రైలర్ ట్రైలర్ పెట్టడం వల్ల కంప్లీట్ డిసప్పాయింట్మెంట్ అనిపించింది.
ఎలా ఉంది ఓవరాల్ గా?
డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్ ఎందుకంటే సెకండ్ హాఫ్ వరకు సీన్ సెకండ్ హాఫ్ అనే కాదు మొత్తం ఓవరాల్ ఎక్కడ కూడా సీన్ టు సీన్ కనెక్టివిటీ అనిపించలేదు.
అంటే
అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చే స్క్రీన్ ప్లే కూడా అంత ప్రాపర్ గా లేదు, ఎక్కడ వెంట వెంటనే డ్రెస్సులు చేంజ్ చేస్తుంటారు ఏదో బయట ఉన్నట్టు, అలా కొంచెం చాలా ఆడ్గా అనిపించింది. అండ్ స్టోరీ వైజ్ గా కూడా పేపర్ మీద ఎక్సలెంట్ స్టోరీ అది, ఎందుకు ఎగ్జిక్యూషన్ వరకు కంప్లీట్ గా ఫెయిల్ అయ్యాడు అనిపించింది భారతి అయితే. ఆ విషయంలో మాత్రం కంప్లీట్ గా డైరెక్ట్ గా ఫెయిల్.
క్రోకడైల్ తో సహా వచ్చారు. క్రోకడైల్ ఫైట్ ఎలా ఉంది అది చూపించి చెప్పండి.
ఇది చాలా బాగుంది అన్న, క్రొకడైల్ ఫైట్ చాలా బాగా వచ్చింది, దాని విఎఫ్ఎక్స్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే కొన్ని సీన్స్ లో మాత్రం విఎఫ్ఎక్స్ చాలా ఆడ్గా అనిపించింది. సో దాని వరకు కొంచెం వాళ్ళు కేర్ తీసుకున్నా లేదా సెకండ్ హాఫ్ కొంచెం మన మంచి సినిమాలో తీసుకున్నా బాగుంటుంది అనిపించింది. వాళ్ళు ఏదైతే ఫస్ట్ మనకి హర్రర్ కామెడీ అని ట్రై చేశారు మూవీ స్టార్ట్ చేయడం, తర్వాత హర్రర్ ఫ్యాంటసీ అన్నారు, హర్రర్ లేదు కామెడీ లేదు ఫ్యాంటసీ కూడా లేదు.